పాకిస్తాన్ నిర్వహించినటువంటి అణు పరీక్షల వార్షికోత్సవ ర్యాలీలో ఉగ్రవాదులు కూడా పాల్గొన్నారు. వాళ్ళు ఇలాంటి అలాంటి కాదు, ఐరాస ప్రకటించినటువంటి అంతర్జాతీయ ఉగ్రవాదులు కూడా ఈ ర్యాలీలో పాల్గొని సభల్లో భారత్కి వ్యతిరేకంగా ఎంత దారుణమైనటువంటి ప్రలాపనలు పేలారంటే అంత దారుణంగా పేలారు. భారతదేశం మీద అక్కసు వెళ్ళగక్కారు. అంటే ప్రభుత్వం సాక్షిగా ఉగ్రవాదులు అక్కసు వెళ్ళగక్కారు. నిజానికి పహల్గామ్ దాడి తరువాత మనం ఆపరేషన్ సింధూర్ చేయడం, ఉగ్రదాడులు చేయడం అన్నీ ఓకే, కానీ పాకిస్తాన్ మాత్రం ఉగ్రదాడులు కాదవి, మా మీదే దాడులు అంటే ఉగ్రవాదులు అంటే వాళ్ళే, సైనికులతో సమానంగా చూసేది పాకిస్తాన్ ఉగ్రవాదులు. అది స్పష్టంగా తెలుస్తుంది ప్రతి సందర్భంలో కూడా. ఇప్పుడు అణువార్షిక ఆ సభల్లో కూడా, ర్యాలీలో కూడా వీళ్ళు పాల్గొని మాట్లాడుతున్నారు. ముఖ్యంగా పహల్గామి ఉగ్రదాడి మాస్టర్ మైండ్ సైఫుల్లా కసూరి ఇందులో పాల్గొని మాట్లాడాడు. పైగా దేంట్లో Punjab assembly provincial speaker Malik Ahmad ఖాన్తో కలిసి వీడు వేదిక పంచుకొని మాట్లాడాడు. ఈ కార్యక్రమంలో వీడితో పాటు అనేక మంది రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ కసూరిగడ్ మాట్లాడుతూ తనను పహల్గామి ఉగ్రదాడికి మాస్టర్ మైండ్ గా నిందించడంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యాను అని వ్యాఖ్యానించాడు. దాదాపు 20 నిమిషాల పాటు సాగింది. ఇందులో 20 నిమిషాల్లో 18 నిమిషాలు భారత్ పై విషం చిమ్ముతూనే ఉన్నాడు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ దాడిలో మరణించిన ఉగ్రవాది ముదస్సర్ అహ్మద్ పేరిట పంజాబ్ ప్రావిన్స్ లోని అలహాబాదులో పలు నిర్మాణాలు చేపడతానని చెప్పాడు వీడు. ఇదే ర్యాలీలో లష్కరే తయ్యబా వ్యవస్థాపకుడు హఫీజ్ సయీద్ కుమారుడు మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది తల్హా సయీద్ కూడా పాల్గొన్నాడు. వీడు కూడా భారత వ్యతిరేకతను పెంచేలా ప్రసంగించాడు. తల్హా గతంలో లాహోర్ నుంచి నేషనల్ అసెంబ్లీ 122వ సీట్ నుంచి ఎన్నికల్లో నిలబడి ఓడిపోయాడు. లష్కరే రాజకీయ విభాగమైన PMML నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొంటుంటాడు. పాకిస్తాన్లోని లాహోర్, కరాచీ, ఇస్లామాబాద్, ఫైసలాబాద్ ఇటీవల ఈ సంస్థ భారత వ్యతిరేక ప్రచారం నిర్వహించింది. పాకిస్తాన్లో అధికారికంగా లష్కరేపై నిషేధం ఉన్నా అది PMLL ముసుగులో కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఇక దీని అధినేత హఫీజ్ సయీద్ను ఇప్పటికే ఐరాస ఉగ్రవాదిగా ప్రకటించింది. ఏంటి ఉపయోగం? ప్రకటిస్తుంది అంతే. వాళ్ళు ఎప్పుడు ఎవరిని చంపాలో ఎవరిని చంపకూడదో పశ్చిమ దేశాలు మాత్రమే నిర్ణయించుకుంటాయి, మనం కాదు. మనం ఎవరినైనా చంపినా లేకపోతే మనం ఎవరిపై దాడి చేసినా, అంటే వాళ్ళు మనల్ని చంపిన తర్వాత దాడి చేసినా కూడా ఐరాస దాన్ని ఒక దాడిగా చూస్తుంది, లేకపోతే ఒక దౌర్జన్యంగా ప్రకటిస్తుంది. అంటే ఉగ్రవాదులు ఎవరు ఉండాలో ఎవరు పోవాలో పశ్చిమ దేశాలే చెప్తాయి అన్నమాట. అణుపరీక్ష వార్షికోత్సవాల్లో బహిరంగంగా ఉగ్రవాదులే వీళ్ళు పాల్గొంటూ సభలు నిర్వహిస్తూ వీడియోలు చేస్తూ యూట్యూబ్లో అప్లోడ్ చేసినా కూడా ఇంకా ఐరాస పట్టించుకోకపోతే ఎవరిని ఉగ్రవాదిగా ప్రకటిస్తే ఏంటి ఉపయోగం? వాడు ఎప్పుడు చనిపోవాలో వాడిని ఎప్పుడు చంపాలో ఆ వాళ్ళే నిర్ణయించుకుంటారు అనమాట.